మన ఇంటి కథను, ఓ అన్న అన్న మన ఇంటి కథను. జన్మనిచ్చిన తండ్రి కనుల ముందే చిరిగిపోయిన కథ మనకుందిలే. నీకు తోడు వచ్చిన కళ్యాణమ్మకు కన్నీళ్లు మిగిలాయించినవే, కన్నీళ్లు మిగిలించిపోయినవే.
గౌరవ హుజురాబాద్ మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర మాజీ మంత్రివర్యులు శ్రీ ఈటల రాజేందర్ గారు, శంకరన్న భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, అనునిత్యం పేద ప్రజలకు అండగా ఉంటూ ఇక్కడ భారతీయ జనతా పార్టీ పేరు ప్రతిష్టలను మరి పైకి తీసుకెళ్లడంలో ఆనాడు గ్రామ పంచాయతీ ఒక వార్డు మెంబర్గా గెలిచి ఈ యొక్క జమ్మికుంట మేజర్ గ్రామ పంచాయతీలో ఉప సర్పంచ్గా ఆనాడు వారి యొక్క సేవలు కొనసాగించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ పురపాలక సంఘంగా జమ్మికుంట ఏర్పడిన తర్వాత కూడా మొట్టమొదటిసారి మరి యొక్క పురపాలక సంఘానికి వారు బీజేపీ నుండి కౌన్సిలర్గా ఎన్ని కౌన్సిలర్గా ఎన్నికైన తర్వాత మరి మాట్లాడాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాను.
శంకరయ్య గారి సంస్మరణ సభ ఇప్పుడు జరుపుకుంటామని చెప్పి ఎవరూ ఊహించలే. నేను చాలా ప్రాంతాలు తిరిగి తిరిగి చివరి రెండు రోజులు ఇక్కడనే ఉన్నా ఎన్నికలప్పుడు. ఎందుకో వచ్చి కూర్చొని నువ్వు ఇక్కడనే ఉండు ఇంకొక రెండు రోజులు అంటే ఈ టైం ఎక్కడ ఉంది, ఒకటే రోజు ప్రచారం కదా, ఆ ఒక్కరోజైనా పర్వాలేదు ఇక్కడనే ఉండమని చెప్తే నేను నవ్వుకుంటున్నప్పుడు అంత బోధిని ఫస్ట్ మనం మాట్లాడుకుందామని చెప్పి తిని మాట్లాడుకుంటున్నప్పుడు ఎన్నికలైన వెంటనే నేను తీసుకుపోయి బెంగళూరులో నేచర్ క్యూర్ హాస్పిటల్ జాయిన్ చేస్తా, మీలాంటి వాళ్ళు తప్పకుండా ఎక్కువ కాలం జీవించే హక్కే ఉండదు, నాలాంటి వాడికి ఒక మిత్రుడు నీలాంటి వాడు ఉండాల్సిన హక్కే ఉంటుంది అని చెప్పి నవ్వుకుంటూ అనుకున్నాం మేము. తప్పకుండా వస్తానన్నాడు. కానీ ఇంత తొందరగా విధి ఆయన తీసుకుపోద్దని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేయలే. అందరం బాధాతప్త హృదయంతో మాట్లాడుకుంటున్నాం. మనం నాకు రెండు వేల మూడులో పరిచయం, బీజేపీ శంకరయ్యగా పరిచయం. కామ్గా ఉండేది మనిషి, మనిషి ఆకారం పెద్దదే కానీ మనిషి మాత్రం చాలా కామ్గా ఉండేది. ఎప్పుడు చూడు అన్న ఇది చేయాలి గది చేయాలి అని సలహాలు ఇచ్చేవాడు తప్ప పార్టీల పరమైన జరగపోవు. నాకు తెలిసి ఇరవై ఏళ్ళ చరిత్రలో ఈ జమ్మికుంటలో కానీ హుజూరాబాద్ నియోజకవర్గంలో, పాత కమలాపూర్ నియోజకవర్గంలో నేను రెండు వేల మూడు నుంచి చూస్తున్నా, మళ్ళీ మొన్నటి వరకు రెండు వేల ఇరవై ఒకటి వరకు పార్టీల పరమైన పంచాయతీ లేదు మనకి, ఓట్ల పరమైన పంచాయతీ అంతకంటే కూడా లేదు. ఎవరి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు పార్టీలలో ఉండేది, ఎవరికి ఇష్టం నచ్చిన వాళ్ళకు ఓట్లు వేసుకునే సాంప్రదాయం ఉండే. కానీ ఈ దరిద్రపు కల్చర్ ఎప్పుడు లేకుండే. శంకరయ్య గారు వార్డు మెంబర్గా ఉన్నప్పుడు ఇంతకు సురేంద్రరాజు గారు చెప్పినట్టుగా, శీలం శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా జమ్మికుంట పట్టణ పేద ప్రజల గురించి పట్టించుకునేది, ఎప్పుడు అవే రిప్రజెంటేషన్ ఇచ్చేది. శంకరన్న ఉన్నంత మంచి చేసుకుందామని చెప్తే శంకరన్న అనేది తప్పకుండా అన్న మాకు రాజకీయాలతో సంబంధం లేదు, మీతో మాకు ఇంత దగ్గర అనుబంధం ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, తప్పకుండా మీకు సహకరిస్తామని చెప్పారు. నేను భారతీయ జనతా పార్టీకి వచ్చిన తర్వాత మొట్టమొదటి గ్రీట్ చేసిన వ్యక్తి, సంతోషపడ్డ వ్యక్తి శంకరయ్య గారే ఫస్ట్. వారు అన్నారు, అబ్బా మా కళ నెరవేరుతుంది సార్, ఈ గడ్డ మీద తప్పకుండా మా జెండా గెలవాలని చెప్పి ఎప్పటి నుంచో అనుకున్నాం, మీ రూపంలో తీరుతారని చెప్పి చెప్పేది. కానీ అది గెలిచినాం, కొద్ది కాలం పాటు మనం కొనసాగినాం. రాబోయే కాలంలో కూడా తప్పకుండా శంకరయ్య గారు తన జెండా కోసం, పార్టీ కోసం, సిద్ధాంతం కోసం ఏ అకుంఠిత దీక్షతో అయితే పనిచేసిండో కార్యకర్తలుగా, నాయకులుగా వారికి నిజమైన నివాళులు, దానికోసం మనం అందరం కలిసికట్టుగా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. వారి గురించి చెప్పాలంటే ఇంతకుముందు వారు గుర్తు చేశారు, నాకు ఇక్కడ పేదలకు పంచే మొత్తం సిమెంట్కి ఆయనే బాధ్యత ఉండే, ఆయన లారీలు పంపించేది, ఒక్క ఇంత లెక్క పొల్లుపోకుండా అందరి పేదలకు నేను చెప్పింది కూడా కాకుండా కొంతమంది తను నచ్చిన వాళ్ళకు ఎక్కువ ఇచ్చుడు, కొంతమంది అన్న వాళ్ళు బాగా ఉన్నోళ్ళు కొంచెం తక్కువ ఇచ్చా అని చెప్పి తానే నియంత్రణ చేసి దాదాపు రెండు సంవత్సరాల కాలం పాటు, రెండు మూడు సంవత్సరాల కాలం పాటు వారే ఆ పేదల ఇల్లు కట్టుకునే గోడికి సిమెంట్ ఇచ్చేటోళ్ళు. ఇక్కడ ఒక రోజు మాట్లాడుకునేది, ఎన్ని ఎన్ని అయిపోయినాయి, ఎన్ని అయిపోయినాయి, మళ్ళీ ఎన్ని పంపాలి, ఇదే ఉండేది మా రోజు బా సంభాషణ. నిజంగా మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఎవరి హృదయాలను గాయపరచని వ్యక్తి, ఏనాడు ఒక మనిషిని పల్లెత్తు మాటలు అనేటువంటి మంచి మిత్రుల్ని కోల్పోయినందుకు బాధపడుతూ వాళ్ళ వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢమైన సానుభూతిని వ్యక్తం చేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ వారిని నివాళులర్పిస్తాం.